కాంగ్రెస్ మంత్రుల ఆదిలాబాద్ పర్యటనలో మహిళా ఎమ్మెల్యే కోవ లక్ష్మీ గారికి దక్కని గౌరవం. ప్రతిపక్షమని చిన్నచూప, మహిళా ఎమ్మెల్యే అని చిన్నచూప, గిరిజన ఎమ్మెల్యే అని చిన్నచూప. మంత్రి జూపల్లి మాట్లాడేటప్పుడు స్టేజ్ దిగి ఎమ్మెల్యే కోవ లక్ష్మీ గారికి స్టేజ్ పైకి తీసుకువచ్చిన ఎమ్మెల్యే అనిల్ జాదవ్.
జరగాలి. నెంబర్ 2 ఏంటంటే, నెంబర్ 2 రెండవది చైర్స్ పైకి రావాలమ్మా, చైర్ పైకి రావాలి, తొందరగా చైర్ తొందరగా చైర్ ప్లీజ్. ఫ్రంట్ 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 కూడా. అయితే నేను కలెక్టరేట్ హాల్, నేను కలెక్టరేట్ రెడీ ఉంది, అక్కడ హాల్ పెద్ద ఉంది అనుకుంటే మా కలెక్టర్ ఇంకా పూర్తి కాలేదన్నారు. సరే.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.